Hi friends, Chandrababu Naidu గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఐదు లక్షల మంది అభ్యర్థుల ఆర్తనాదాలు ఈనాడు ఇప్పుడు వారికి వినపడ్డాయి. మరి చెక్క చెక్క ఎస్సీ వర్గీకరణ కంప్లీట్ చేసేసి ఆర్డినెన్స్ తీసుకు తీసుకొచ్చి మనందరి కోసం మరి ఇంకా పది కాలాల పాటు ఆయన ఉన్నంత వరకు డిఎస్సీలు రావాలని, వారికి ఇంకా భగవంతుడు ఆయుర ఆయురారోగ్యాలు ఇవ్వాలని, వంద సంవత్సరాల వరకు చంద్రబాబు నాయుడు గారికి ఆరో మంచి ఆరోగ్యం ప్రసాదించాలని, ఇంకా నెంబర్ ఆఫ్ డిఎస్సీలు మీకోసం వేయాలని, స్కూల్స్ బాగు చేయాలని, పిల్లలు కూడా స్కూల్స్లోకి వస్తున్నారు. ఎందుకు ఇంత చకచకా పెడుతున్నారంటే కొత్త స్కూల్స్లో టీచర్స్ లేరు కాబట్టి త్వరగా అపాయింట్మెంట్ ఇవ్వాలి అనేటటువంటి ఉద్దేశంతో పెడుతున్నారు. కాబట్టి మీరందరూ కూడా మీకు చంద్రబాబు నాయుడు గారికి మీ అందరి తరపున మరి పుట్టినరోజు శుభాకాంక్షలు. andhrapradesh dsc అభ్యర్థులకు శుభవార్త, నోటిఫికేషన్ రిలీజ్ అయింది. మరి ఫార్టీ ఫైవ్ డేస్ టైం ఇచ్చారు. మరి దాన్ని పెంచుతారా లేదా అనేది ఇప్పుడే చెప్పలేము ఇప్పుడే చెప్పలేము అయితే మీరు ఫార్టీ ఫైవ్ డేస్కే మీరు రెడీ అయ్యి ప్రిపేర్ అవ్వాలి. ఇంకోటి ఇక్కడ ఏంటంటే ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి మీ ఎగ్జామ్ ఎప్పుడు వస్తుందో జూలై జూన్ ఆరు నుంచి జూలై ఆరు వరకు ఎప్పుడు వస్తుందో ఆ టైం వరకు మీరు ప్రిపేర్ అవ్వండి. ఒకే రోజు ఎగ్జామ్ కాబట్టి జూలై లాస్ట్లో ఉండేవాళ్ళకి ఎక్కువ టైం ఉంటుంది, జూలైలో ఉండేవాళ్ళకి ఎక్కువ టైం ఉంటుంది, లేదా జూన్ ఎండింగ్లో ఉండేవాళ్ళకి ఎక్కువ టైం ఉంటుంది. అప్పటి వరకు మీరు బుక్స్ ప్రిపేర్ అవ్వచ్చు. జూన్ పదిహేను తర్వాత ఎస్జిటి ఇంకా రాలే డేట్స్ అవన్నీ అవన్నీ వస్తే క్లారిటీగా ఈరోజు ఆరు గంటల ఆరు బావుకి live ఉంటుంది, ఆరు ఆరు బావుకి live ఉంటుంది. లైవ్లో మీరు ఏం చేయాలి ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో, అదేవిధంగా మీ ప్రయత్నం మీరు చేయండి. మాకు టైం కావాలి మీరు అడగండి, తప్పలేదు. మొన్న కూడా మనం పోల్ పెట్టినప్పుడు, ఎగ్జిట్ పోల్ పెట్టినప్పుడు నూటికి తొంభై పర్సెంట్ పైనే మాకు నైంటీ డేస్ కావాలన్నారు. అట్లే మీరు అడగండి. అడిగితే, ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఇట్లా forty five days fifty days ఇచ్చారు. తర్వాత విద్యాశాఖ మంత్రి పెంచారు గంటా శ్రీనివాసరావు. అలా ఏమన్నా జరుగుతుందేమో, కానీ మీరు మాత్రం నేను చెప్తాను దీనికి బాండ్ అయిపోండి, ఫార్టీ ఫైవ్ డేస్కి బాండ్ అయిపోండి. ఆల్రెడీ నేను చెప్తానే ఉన్నాను, మీరు ఎవరు కూడా కేర్ చేయలేరు, నా మాట కేర్ చేయలేదు. కానీ నా నా మాటని చదివిన వాళ్ళు వాళ్ళు ఇప్పుడు బాగానే పీస్ఫుల్గానే ఉన్నారు. వాడెవడో టెట్ పెడుతున్నారు, మీరు చదవమాకండి అంటాం, లేదా పోస్టులు తగ్గిపోవటం అంటాం, dsc రాదంటాం. ఎవరెవడో యూట్యూబ్లో చెప్పి వాడు మాట విని మీరు పాడైపోయారు. కాబట్టి అదే నేను చెప్పేది, చదవండియా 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 ఎన్నిసార్లు చెప్పినా చెవిటోడి ముందు శంఖ ఊదినట్టే ఉందన్నమాట. Anyhow, advance congratulation to you to all D S C aspirants who are preparing for D S C. బాగా ప్రిపేర్ అవ్వండి. నలభై ఐదు రోజుల్లో తక్కువ టైంలో మంచి ప్లాన్ని మీకు మంచి ప్లాన్ ఇస్తాను. ఎలా ఏ ఏ యూనిట్స్ ప్రిపేర్ అవ్వాలి, ఫస్ట్ రెండు మూడు భాగాలుగా సబ్జెక్ట్ని డివైడ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు నేను వీడియో పెడుతూ ఉంటాను. ఆ వీడియో ఫాలో అవుతూ ఏ ఏ ఏ భాగం నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వస్తాయి ఫస్ట్ ఆ భాగాన్ని కంప్లీట్ చేసేసుకోండి. ప్రతి టాపిక్ మీద ఈక్వల్ టైం పెట్టొద్దు, ప్రతి టాపిక్ మీద ఈక్వల్ టైం పెట్టొద్దు. మీరు మీకు నేను మంచి అన్ని సబ్జెక్టులకి స్కూల్ అసిస్టెంట్ కానీ ఇది కానీ ఎస్జిటి కానీ అన్ని సబ్జెక్టుల మీద మీకు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ప్లాన్ చేస్తూ ఉంటాను. మీరందరూ కూడా ఐదు లక్షల మంది అభ్యర్థులు Sri Anu publication channel subscribe చేసుకోండి. అదేవిధంగా బోర్డు బోర్డులో డిస్ప్లే అవుతుంది మొత్తం టోటల్గా మన దగ్గర బుక్స్ అన్నీ సోమ మంగళవారం కల్లా అన్ని షాపుల్లోనూ anupublication ఆఫీస్కి కాల్ చేయండి. ఈరోజు anupublication ఆఫీస్కి ఉంది, వర్కింగ్ జరుగుతుంది. ఈరోజు మా టార్గెట్ మీకు అందరికీ కూడా బుక్స్ అందించాలని, మిమ్మల్ని ప్రమోట్ చేయాలనేటటువంటిది పెట్టుకుందాము. అందువలన మా వాళ్ళంతా వచ్చారు కాబట్టి మీరు అందరూ double nine five nine three seven six nine three సిక్స్కి కాల్ చేయండి. మీకు Telugu medium, English medium, S G T, school assistant, T G T, P G T అన్ని బుక్స్ కూడా anupublication ఆఫీస్లో లభ్యం. కాబట్టి నలభై ఐదు రోజుల టార్గెట్, నలభై ఐదు రోజుల టార్గెట్, నలభై ఐదు రోజుల్లో మిమ్మల్ని ఏ విధంగా మీరు ఏ విధంగా పికప్ అవ్వాలి, ఏ విధంగా టాపిక్స్ చదవాలి, ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి, ఏ విధంగా వీడియోస్, అదే అదేవిధంగా వీడియోస్ కూడా చేసుకోండి. డౌట్స్ ఉంటాయి, మీరు మూడు వేలు నాలుగు వేలు ఎక్కడ కూడా ఆన్లైన్ కొనొద్దు, అనవసరంగా వెళ్ళొద్దు. టెస్ట్లు కూడా మీకు వంద రూపాయలు పెట్టాము, ఆ టెస్ట్లు కూడా మీరు ఫాలోఅప్ చేసుకోండి. టెన్షన్ పడొద్దు, మీరు ఎవరు కూడా టెన్షన్ పడొద్దు. టెన్షన్ పడకుండా ప్రశాంతంగా చదవండి. నలభై ఐదు రోజుల టైం ఆల్రెడీ చదువుంటే మీకు మీరు సక్సెస్ అవుతారు. చదవకపోతే ఇప్పుడన్నా చదవండి, ఎందుకంటే లాటరీ తగిలినా నే మైనస్ మార్కులు లేవు కాబట్టి మీరు మీ వంతు ప్రయత్నం చేయండి. మీరు ఎక్కడ కూడా తగ్గొద్దండి, మీరు బాగా చదవండి. శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ప్రతి బుక్ షాపుల్లో మనయే ఉన్నాయి. ఇంకోటి, బుక్ షాపులోకి వెళ్ళిన తర్వాత మీరు జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి.
anupublication books మాత్రమే అడగండి అడగండి. ఈరోజు ఈరోజే మీరు అన్ని బుక్ షాపులకు వెళ్ళి నేను చెప్పిన విధంగా అన్ని జిల్లాల్లో అన్ని జిల్లా బుక్ షాపుల్లో మీరు వెళ్ళిన వెంటనే వాడు ఏదో ఒకటి చేతిలో పెడతానికి ట్రై చేస్తాడు. కాబట్టి అది మీరు జాగ్రత్తగా పసిగట్టండి. పసిగట్టి మీరు మీరు సేవ్ అయ్యటానికి రెడీగా ఉండండి. కాబట్టి మిత్రులారా, జాగ్రత్తగా ఉండండి. మీరు అద్భుతమైనటువంటి ఫలితాలను, అద్భుతమైనటువంటి విషయాలను మీ సొంతం చేసుకోవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా, ఎక్స్ట్రానరీగా, అద్భుతంగా మీరు చక్కగా చదవండి. మీకు నేను అండగా ఉంటాను. మీ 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 నా ప్రయత్నం మనం చేస్తూనే ఉంటాం. డేటు పెంచండి అని ఒక పక్కన చదువుకుంటానే ఇంకో పక్కన డేటు పెంచండి అని మనం ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేద్దాం. మన పనులు మనం చేసుకుంటా ఉంటాం. టెట్ అనేటటువంటిది ఇక ఉండదు. నెక్స్ట్ dsc అయిపోయిన వెంటనే టెట్ నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ ఫర్దర్ dsc కి మీరందరూ కూడా టెట్ క్వాలిఫై కాని వాళ్ళు, కొత్త వాళ్ళందరూ కూడా నెక్స్ట్ ఫర్దర్ టెట్ dsc కి ప్రిపేర్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను. మేము బోర్డు మీద డిస్ప్లే చేస్తాం మా బుక్స్ ఎన్ని ఉన్నాయో. దరిదాపు మీకు అందరికీ అరవై రకాల పుస్తకాలు రిలీజ్ చేస్తున్నాం. రేపు సోమ మంగళవారంలో అన్నింటిలో కూడా మార్కెట్లో ఉండయి. కాబట్టి ఈ అరవై రకాల పుస్తకాలను మీకు కావాల్సిన తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం, మీకు ఏది కావాలంటే అది తీసుకుని మీరు ప్లాన్ చేసుకుని సక్సెస్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీరందరూ కూడా live లోకి వచ్చి అవసర మన సిబిఎన్ గారికి వీళ్ళందరికీ కూడా పో మనం ఇది మెయిల్ పెడతాము. ఈ వీడియో చూసినటువంటి వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. Thank you.